అనాసు, కైఫాసు, పిలాతు, హేరోదు వారల ముందర అవమానముగా ఒప్పగింపబడును. అబద్ధ సాక్షుల వల్ల నేరము మోపబడును, కొరడాలతో కొట్టబడును, ఉమ్మేయబడును. మీ తలపై ముళ్ళ కిరీటము పెట్టి, మీ వస్త్రములు తీసి మిమ్ము స్లేవ మీద కొట్టి, ఈటె చేత పొడిచి తెరవబడును. మీరు చిత్తగించితిరే. మేము మహాపాపాత్ములుగా ఉండినను మేము ఇప్పుడు స్మరణ చేసిన మీ తిరు మరణమును దేవరవారు చూచి నరక బాధలలో నుండి మమ్మందరినీ కాపాడండి. మరియు మీ ప్రక్క స్లేవ మీద కొట్టబడి మనస్తాపబడిన దొంగవారిని తీసుకుపోయిన స్థలమునకు మమ్మందరినీ తీసుకొని పోండి. ఆమేన్. పరిశుద్ధ పాపు గారి తలంపు కొరకు. రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపులమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.